ఎప్పుడు లాంగ్ ఫ్రాక్స్ ఏనా? డిఫరెంట్గా ఈరోజు మనము ఐదు మీటర్ల క్లాత్తో మిడ్డీ కుడదాం. టీ షర్ట్ మీదకైనా, పిప్లం టాప్స్ మీదకైనా, లంగా ఓని మీదకైనా ఈ మిడ్డీ చాలా బాగుంటుంది. ఎక్కువ గోల్తో వస్తుంది, కొంటెనక అంత పెద్ద గోల్ అనేది రాదు. చూడండి ఎంత ఎక్కువగా ఉందో, కుట్టడం చాలా ఈజీ. కటింగ్ చేసి కుట్టేద్దాం పదండి, అదిరిపోతుంది. కాలేజీ అమ్మాయిలకైనా కానీ ఇంకా ఎవరికైనా కానీ ఇప్పుడు వాళ్ళు వీళ్ళు అనేది ఏముంది, అందరూ స్టైలిష్గా తయారవుతున్నారు కదా, స్టైల్గా వేసేసుకున్నాం పదండి.
హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు అనేసి తప్పకుండా కామెంట్ చేయండి. కామెంట్ చేయడం అయితే కనుక మర్చిపోకండి. నిన్న ఏం జరిగిందంటే కనుక వేరే వాళ్ళు నాకు క్లాత్ ఇచ్చినారండి, ప్లేన్ ప్లేన్ శారీ ఇచ్చినారు. దీంతో డ్రెస్ కుట్టక్క అని చెప్పారు. కానీ వాళ్ళైతే కనుక ఆల్తీ డ్రెస్ అనేది ఇవ్వలేదు, ఆల్తీ డ్రెస్ ఇవ్వలేదు. అలాగనే ఉండిపోయింది చాలా రోజుల నుంచి. చాలా రోజులు అంటే క్రిస్మస్ నుంచి మన ఇంట్లోనే ఉండిపోయింది అది క్లాత్. ఇంకా మొన్న వచ్చేసి మనకైతే ఇంకా ఆల్తీ డ్రెస్ ఆల్తీ డ్రెస్ అయితే ఇచ్చేసి ఒక ఫ్రాక్ మంచిది కుట్టండి అక్క అని చెప్పారు. చెప్పినారు కదా అన్నట్టుగా ఇంకా నేను ఇచ్చి కూడా వారం జాచి అయిపోయింది, పెద్దగా పట్టించుకోలేదు. ఇంకా బ్లౌజులు వేరే వాళ్ళ వింటే అవి కుట్టుకుంటూ ఉండిపోయాను. ఇంకా నిన్న అయితే కనుక లైనింగ్ తెద్దాం అనేసి అయితే కనుక క్లాత్ ఎత్తులాడితే కనుక ఆ క్లాత్ దొరికింది. దాంతోపాటు ఒక కవరు దొరికింది. ఆ కవర్లో చూస్తే కనుక ఈ క్లాత్ అయితే కనుక ఉందండి. ఈ క్లాత్ అయితే కనుక మనదేనండి. చాలా రోజుల కిందట ఈ క్లాత్ కొనుక్కొచ్చింటిని. ఇంకా ఎప్పుడో ఒకటి ఎప్పుడో ఒకసారి అనేది ఏదో ఒక దానికి ఉపయోగపడుతుంది, మంచి డ్రెస్ ఏదో ఒకటి చేయొచ్చులే అనుకున్నాను. ఇదైతే కనుక క్లాత్ వచ్చేసి ప్లెయిన్ క్లాత్ అండి. ఇక్కడ చూడండి, ఇలా డిఫరెంట్గా ఉంది క్లాత్ మొత్తం అనేది. మీకు ఇలా చూపిస్తే కనుక ఇది క్లాత్ కనిపించకుండా ఉంది. అంటే ఒంటి పొరతో చూపిస్తా ఉంటే నేను కనిపిస్తా ఉన్నాను కానీ క్లాత్ సరిగ్గా కనిపించట్లేదు. చూడండి, కలర్ కూడా అనేది మంచి కలర్ అండి. ఇది ఏ దాని మీదకైనా కానీ చాలా బాగుంటుంది. గోల్డ్ కలర్ అనేది దీని మీద ఇది ఉండడమే గోల్డ్, కానీ గోల్డ్ కలర్ గీట్లు అనేది ఇచ్చాడు. ఇది వచ్చేసి మల్టీ కలర్స్ అట్లా ఏదో అంటారు కదండి, అట్లా ఉంది. ఈ క్లాత్ వచ్చేసి ఆర్గంజీ క్లాత్ ఉంటుంది కదండి, ఆ క్లాత్ టైపు. ఇది శారీగా కట్టుకోవడానికి కూడా అనేది రాదండి, కట్టుకోలేము. ఇది మొత్తం క్లాత్ కూడా ఎంత ఉంది అనేసి చూసానండి. చూస్తే కనుక ఐదు మీటర్ల క్లాత్ అయితే కనుక ఉంది. కట్టుకోవడానికి కూడా అస్సలు రాదు, కానీ ఒంటి మీద వేసుకుంటే కలర్ భలే కనిపిస్తూ ఉంది కదండి. చాలా బాగుంది క్లాత్ అయితే కనుక. ఈ క్లాత్ ఏం చేద్దాం అనేసి ఆలోచించాను. ఆలోచించి ముందుగా అయితే కనుక ఈ క్లాత్ వెనకమ్మడి తీసుకొని పోయి నిన్న బయటికి లైనింగ్లు పోతున్నా అన్నాను కదండి, అప్పుడే దీనికి కూడా ఒక మూడు మీటర్లు అనేది పాలిస్టర్ లైనింగ్ అనేది తీసుకొని వచ్చానండి. దీంతో అనేది ఈరోజు ఏం కుడదామనేసి నైట్ మొత్తం ఆలోచిస్తే కనుక ఇది వచ్చేసి మిడ్డీకి అయితే కనుక చాలా బాగుంటుంది అనిపించేసిందండి. ఈ మిడ్డీకి అయితే కనుక చాలా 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 బాగుంటుంది. ఇది అంబ్రిల్లా కట్ పెట్టేసి ఫుల్ అంబ్రిల్లా కట్ పెట్టి మిడ్డీ కుట్టామంటే కనుక ఎలాస్టిక్ వేసి చాలా బాగుంటుందండి. నేను మన మన ఛానల్లో కూడా కానీ మిడ్డీ అనేది అస్సలు చూపించలేదు. అంబ్రిల్లా కట్ అయితేనే దీనికి తరం అవుతుందండి. కుచ్చు పెట్టేసి కుట్టినామంటే కనుక ఇంక అది అస్సలు నాకు తెలిసినంతలో కుచ్చు కూడా సరిగా పడదేమో. ఇక్కడ చూడండి, మనం ఇలా కుచ్చులు పెడతా ఉన్నా కూడా అనేది లెగుస్తూ ఉంది. ఇది ఇది అస్సలు రాదు. కానీ అంబ్రిల్లా కట్ పెట్టామంటే కనుక చాలా బాగా వస్తుందండి. దీన్ని దీంతో అనేది ఈరోజు మిడ్డీ అనేది కటింగ్ చేసి కుట్టేద్దాం పదండి. దీనికోసం అయితే కనుక నేను ఎలాస్టిక్ కూడా అనేది తీసుకొచ్చాను. చూడండి, ఎలాస్టిక్ మూడు మీటర్ల పాలిస్టర్ లైనింగ్ కూడా అయితే కనుక తీసుకొచ్చాను. దీంతో అయితే కనుక ఇప్పుడు మనం కుట్టేద్దాం పదండి. ఇది క్లాత్ వచ్చేసి మనకు ఐదు మీటర్లు ఉందండి క్లాత్. ఐదు మీటర్ల క్లాత్ను నేను మొత్తం అనేది మిడ్డీకి అనేది వాడుతున్నాను. ఐదు మీటర్ల క్లాత్ కూడా రెండున్నర మీటర్లు లేదా మూడు మీటర్లు అయినా కానీ మిడ్డీకి సరిపోతుంది. కానీ గోల్ అనేది ఎక్కువగా రాదు. గోల్ ఎక్కువగా వస్తేనే మనకు చాలా బాగుంటుంది. చూడండి, రెండున్నర రెండున్నర సపరేట్ చేసినట్టుగా అయితే కనుక నేను ఇట్లా తీసాను. ఇక్కడ చూడండి, నాలుగు భాగాలుగా అనేది మడత వేసుకున్నాను. ఇది రెండున్నర ఉంది, ఇది రెండున్నర ఉందండి. దీన్ని ఇలా మడుచుకున్న తర్వాత పక్కకు జరగకుండా పిన్నులు పెట్టేసుకోండి. నేనైతే ఇలా గుండు సూదులు అనేది పెట్టేశాను. ఇలా గుండు సూదులు పెట్టేసుకున్న తర్వాత దీన్ని కోన్ టైప్లో మడుచుకుంటే ఎనిమిది వస్తుందండి. అంటే ఇప్పుడు వచ్చేసి నాలుగు కదండి మనకు ఉండేది, ఎనిమిది వస్తుంది. ఎనిమిది వరుసలు వేసినట్టు వస్తుందండి మనకు. అంటే డబల్ వస్తుంది మనకు, డబల్గా వచ్చేస్తుంది. నేనైతే కనుక ఇలా మడిచాను. మీకు కావాల్సింది మీరు సపరేట్గా ఒక్కొక్కటి ఒక్కొక్కటి సపరేట్గా కట్ చేసుకోవచ్చు. నేను రెండు అనేది ఒకటేగా కట్ చేస్తూ ఉన్నానండి. మీరు ఇప్పుడైతే కనుక ఇలా కోన్ టైప్లో మడుచుకున్న తర్వాత మీ నడుమును అనేది తీసుకోవాలండి. నడుము అనేది కొంచెం ఎక్కువగానే తీసుకోండి, మనం ఎలాస్టిక్ వేస్తాం కాబట్టి సరిపోతుంది, ఏం కాదు. నేనైతే కనుక తొమ్మిది ఇంచులు అనేది తీసుకుంటున్నానండి. మనకు ఇక్కడ వచ్చేసి మన ఎనిమిది వరుస అంటే ఎనిమిది మడతలతో అనేది ఉందండి ఇది. ఇక్కడ నేను తొమ్మిది ఇంచులకి తీసుకుంటున్నాను. తొమ్మిది ఇంచుల దగ్గరికి అనేది మార్కింగ్ అనేది వేసేసానండి. ఇలాగా ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత మీ పొడవు అనేది తీసుకోండి. ఇక్కడ చూడండి, ఇలా ఇలాగ అనేది టేప్ పెట్టేసుకోవాలి. ఇలా టేప్ పెట్టుకొని ఇక్కడ నుంచి మీ పొడవు ఎంత కావాలనేది అయితే కనుక చూసుకోండి. నేనైతే కనుక ఇక్కడ ఎంత పొడవు ఉంది అనేది చూసుకొని దీని ప్రకారం అనేది పెడుతున్నానండి. ఇక్కడ చూడండి, మనకు ముప్పై ఆరు ఇంచులు ఉందండి. ఇంకా ముప్పై ఆరు ఇంచులు పొడవుతో అనేది తీసుకుంటున్నాను నేనైతే. ముప్పై ఆరు ఇంచుల దగ్గరికి అనేది ఒక మార్కింగ్ వేసుకోండి. ముప్పై ఆరు ఇంచులకి ఒక మార్కింగు, ముప్పై ఆరు ఇంచులకి ఒక మార్కింగు, అలా మార్కింగ్ వేసేసుకొని ఆ మార్కింగ్ ప్రకారం అనేది కట్ చేసేసుకోండి. చూడండి, ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత నడుము, ఇప్పుడు మనము నడుము కట్ చేసుకున్నాం. మీరు సన్నగా ఉంటే ఎనిమిది ఏడు ఇంచులైనా పెట్టుకోవచ్చండి. దీని కిందే గుండు సూదులు అనేది తీసేస్తూ ఉన్నాను. చూడండి, మనకు డబల్ అంటే రెండు వచ్చింటాయని చెప్పాను కదండి. ఇగో విడివిడిగా రెండు వచ్చాయండి మనకు.
చూడండి, రెండు వచ్చేసాయి. మనకు నడుము వచ్చేసి చాలా పెద్దగా వచ్చిందండి. నేను కొంచెం తక్కువనే తొమ్మిది ఇంచులకు కూడా తక్కువనే కట్ చేశాను. కానీ ఇది వచ్చేసి మనకు ఇలా వస్తుందండి, కుచ్చు టైప్ మాత్రం వస్తుంది. మనకు ఎలాస్టిక్ వేసినప్పుడు ఇలా ముడుచుకపోతుందండి. ఇంకా సేమ్ ఇలాగనే అనేది మనము లైనింగ్ను కూడా మర్చుకొని అనేది కట్ చేసుకున్నాము. లైనింగ్ కూడా అనేది సేమ్ కట్ చేద్దాం అనుకున్నాండి, కానీ ఇది లైనింగ్ అనేది మనకు అంత కిందికి అయితే రాదు. అందుకోసం అనేసి ఈ మూడు మీటర్ల లైనింగ్ చిన్న కుచ్చుతో అనేది మనకు ఇది ఈ నడుము ఎంత ఉందో ఆ నడుము పైన మనము కుచ్చు పెట్టుకున్నామంటే కనుక సరిపోతుందండి. చూడండి, చిన్న కుచ్చు అనేది పెట్టుకున్నామంటే కనుక మనకు బాగా వస్తుంది. కుచ్చు వల్ల ఏమవుతుందంటే కనుక కొంచెం ఇంకా వెడల్పుగా వస్తుంది మిడ్డీ కూడా అనేది మనకు. ఇప్పుడైతే కటింగ్ అయితే అయిపోయిందండి. మీకు నేను నడుము పట్టి అనేది కుట్టేటప్పుడు అనేది చూపిస్తాను. ముందుగా అనేది మనం ఇది జాయింట్ చేసుకున్నామండి. విడివిడిగా ఉన్నది కదా, దీన్ని అనేది జాయింట్ అనేది చేసేసుకున్నాము. గుర్తుపెట్టుకోండి, మిడ్డీకి మనం ఎలాస్టిక్ వేసేటప్పుడు కొంచెం అనేది నడుము అనేది ఎక్కువగా పెట్టుకోవాలి. ఎలాస్టిక్ లేకుండా పిన్ను అలా పెట్టుకున్నారనుకోండి, కరెక్ట్గా పెట్టుకుంటే సరిపోతుంది. కానీ ఎలాస్టిక్ వేసుకున్నారు అంటే గ్యారెంటీగా ఎక్కువగానే అనేది పెట్టుకోవాల్సింది అయితే ఉంటుందండి. ఇలా అనేది కుట్టు వేసేసుకోవాలి. ఇలా కుట్టు వేసుకుంటే కనుక మొత్తం అనేది జాయింట్ అయినట్టు. ఇప్పుడు అనేది మనము నడుము బెల్ట్ వేసుకోవడానికి అంటే ఎలాస్టిక్ వేసుకోవడానికి లైనింగ్ క్లాత్ అనేది ఒక నాలుగు ఇంచుల ఎడల్పుతో కట్ చేసి అసలైన క్లాత్ ఇలా అనేది జాయింట్ చేశానండి. ఇంక ఇలా ఎంత క్లాత్ తీసుకోవాలంటే కనుక మనకు నడుము ఎంత వచ్చిందో అంత క్లాత్ అనేది తీసుకోవాలి. దీన్ని అనేది పక్కన పెట్టేసుకున్నాము. పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు అనేది మనము చూడండి లైనింగ్ క్లాత్ అనేది తీసేసుకున్నాము. లైనింగ్ క్లాత్ తీసుకొని దీన్ని చిన్న చిన్న కుచ్చులు అనేది పెట్టేసుకున్నామండి. ఇలా చిన్న చిన్న కుచ్చులు పెట్టుకోవచ్చు. ఇలా కుచ్చులు పెట్టుకొని మనకు కరెక్ట్గా మనకు ఇది నడుము ఎంత ఉందో అంత రావాలి అంటే కనుక ఇప్పుడు చూడండి, ఈ కుచ్చులు పెట్టేటప్పుడే ఈ క్లాత్ కూడా అనేది మనకు పెట్టి కుట్టుకోవచ్చు. ఇలా కుట్టుకున్నామంటే కరెక్ట్గా మనకు నడుము ఎంత ఇది నడుము ఎంత ఉందో అంత అనేది వస్తుంది.
ఒకేలా మనకు ఇది అంబ్రిల్లా కటింగ్ కదా, ఎక్కువగా నడుము వచ్చింది అనుకోండి, దీంతో పాటు ఇలా అక్కడొకటి అక్కడొకటి ఇలా కుచ్చు అసలైన క్లాత్ను కూడా పెట్టుకోవచ్చు అండి. ఇలా అయినా పెట్టుకోవచ్చు, లేదా ఎంత ఉందో అంతనే ఎలాస్టిక్ తీసు అలా ఎలాస్టిక్ క్లాత్ తీసుకొని ఎలాస్టిక్ వేసామంటే అది కూడా కుచ్చు మాదిరి అనేది వస్తుంది. కానీ నేనైతే కనుక ఇలా పెడుతున్నానండి. ఇలా మొత్తం నడుము మొత్తం అనేది పెట్టేద్దాం కుచ్చు. ఇలా మొత్తం అనేది కుచ్చు పెట్టేసుకోవాలి. ఇలా కుచ్చు పెట్టుకున్న తర్వాత ఇప్పుడు నడుం బెల్ట్ అనేది వేసుకున్నామండి. ఇలా అనేది కుచ్చు పెట్టేసుకోవాలి. ఇలా కుచ్చు పెట్టుకున్న తర్వాత ఇప్పుడు అనేది నడుం పట్టి అనేది వేసేద్దామండి. ఎలాస్టిక్ ఎక్కించుకోవడానికి లైనింగ్ ఉన్నకెళ్ళి తీసుకోండి. ఇలా పెట్టేసి నీట్గా అనేది కుట్టు వేసుకుంటూ వచ్చేసేయాలి. ఇలా అనేది కుట్టు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అసలైన కెళ్ళి అనేది తిప్పుకోవాలి. ఈ మిడ్డీ అనేది చాలా ఎక్కువ గోలు ఉన్నదాన తిప్పుకోవడానికి చాలా ఇబ్బంది అయిపోయిందండి. ఇలా మడిచి ఇలా పెట్టి అనేది కుట్టు వేసేసుకోవాలి. కానీ ఇలా కుట్టు వేసేటప్పుడు లైనింగ్ అందు పక్కకు జరుగుతూ ఉంటుందండి, కొంచెం చూసుకొని కుట్టు వేసుకున్నామంటే సరిపోతుంది. ఇలా అనేది కుట్టు వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇంకో కుట్టు అనేది వేద్దామండి. కొంచెం గ్యాప్ వదిలేసి కుచ్చు వేసేసుకున్నాము. దీని మీదకి పైన టాప్ కూడా మీరు కుట్టుకుంటూ ఉంటేనక ఇక్కడ థ్రెడ్స్ అవి అనేది కూడా పెట్టుకోవచ్చండి. మనకు కింద మిడ్డికి ఆలబడి ఉంటేనక చాలా బాగుంటాయి, కిందికి అనేది ఉంటేనక చాలా బాగుంటాయి కదా, అలా పెట్టుకోవచ్చు. నేనైతే కనుక దీని మీదకి ఏమి అనేది కుట్టలేదు టాప్ అనేది. దీని మీదకి టాప్ కుట్టాను అంటే కనుక మీకు కన్ఫామ్గా అనేది చూపిస్తాను, వీడియో కూడా అనేది పెడతాను. మనము బయట కొనాలంటే ఇలాంటి మిడ్డీస్ అనేవి చాలా అమౌంట్ అవుతాయండి. మనకు శారీస్కి ఇలాంటివి ఆన్లైన్లో దొరుకుతూ ఉంటాయి, చాలా తక్కువలో దొరుకుతాయి కదా. అవి తీసుకొని గిన కుట్టామంటే కనుక చాలా బాగా వస్తుంది.
మనకు బయట కొన్న దానిలకు ఇంత గోలు అయితే కనుక అస్సలు ఉండదండి. చూడండి, ఇంకో కుట్టు వేసుకుంటే చూడ్డానికి అనేది కొంచెం అందంగా కనిపిస్తుందండి. దీనికి అనేది మనం ఎలాస్టిక్ ఎక్కించేద్దాము. ఎలాస్టిక్ అయితే కనుక నేను ఇంచున్నరది అనేది తీసుకున్నానండి, అందుకే ఇంకో కుట్టు కూడా వేసాను. ఇలా ఇంకో కుట్టు వేస్తే గట్టిగా ఉంటుంది, చూడ్డానికి కూడా అనేది బాగుంటుందండి. మీరు రెండించులైనా తీసుకోవచ్చు, రెండున్నర ఇంచులైనా కానీ ఎలాస్టిక్ తీసుకోవచ్చు. అది ఇంకొంచెం మందంగా ఉంటుందండి. ఈ సైజుది అయితే కనుక బాగానే ఉంటుందండి. ఇప్పుడు ఎలాస్టిక్ అనేది ఎక్కించేసుకోవాలి ఒక పినిస్కి పెట్టుకొని. ఈ ఎలాస్టిక్ ఎంత తీసుకోవాలి అంటే కనుక మీ లెగ్గిన పాయింట్ ఉంటుంది కదండి, దానికి ఎలాస్టిక్ ఎంత ఉందో అంత తీసుకోండి, సరిపోతుంది. లేదా మీది నడుము సైజు ముప్పై ముప్పై అనుకోండి, మీ నడుము సైజు ముప్పై, ముప్పైలో ఒక ఐదు ఇంచులు తీసేసి ఇరవై ఐదు ఇంచులు అనేది ఎలాస్టిక్ తీసుకున్నా కానీ సరిపోతుందండి. అంటే మీ నడుములో ఒక ఐదు ఇంచులు ఆరు ఇంచులు అనేది ఎలాస్టిక్ను తక్కువ చేసి తీసుకోవాలి. లేదా సగం తీసి సగం, కొంతమంది చెప్తూ ఉంటారండి సగం అనేది తీసేసుకొని సగం వేసుకున్నామంటే సరిపోతుంది అనేసి. అలా అయితే నాకు అస్సలు వేసుకోకూడదండి. సగం తీసి సగం వేసుకున్నాం అనుకోండి, ఇప్పుడు ముప్పై అనుకోండి మన నడుము, పదహైదు ఇంచులు ఎలాస్టిక్ తీసుకున్నాం అనుకుంటే, ఎలాస్టిక్ గిన్నె తీసుకున్నామంటే కనుక నడుము అంతా ఒడుసుకపోతుందండి, కుచ్చుకపోతుంది, స్కిన్ ఎలర్జీ అలాంటివి అనేది వస్తూ ఉంటాయండి. అంత తక్కువగా తీసుకోకూడదు. ఒక ఐదు ఇంచులు లేదా ఒక ఆరు ఇంచులు అంత తక్కువ తీసుకుంటే సరిపోతుంది. అంటే అంతమైన తీసుకుంటే సరిపోతుందండి. ఇంకా ఒక పినిస్క్ అనేది ఒక పినిస్ తీసుకొని ఎలాస్టిక్ పెట్టేసి ఇలా అనేది ఎక్కించుకోవాలి. ఎలాస్టిక్ అనేది ఇలా ఎక్కించుకోవాలి. ఇలా ఎక్కించుకున్న తర్వాత ఈ చివర అనేది కుట్టు వేసేసుకున్నాము. ఎలాస్టిక్ అనేది వెనక్కి పోకుండా ఉంటుందండి. మనం లాగినప్పుడు అనేది ఎలాస్టిక్ వెనక్కి పోతుంది. ఇటు సైడ్ కూడా సేమ్ అంతేనండి. ఇలా అనేది కుట్టు వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఎలాస్టిక్ను ఇలా లాగినామంటే కనుక అంత క్లాత్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా లాగేసామంటే ఒక దగ్గర ఎక్కువగా ఒక దగ్గర తక్కువగా కాకుండా నీట్గా అనేది వచ్చేస్తుందండి. ఇలా అనేది మొత్తం లాగామంటే కనుక ఇలా వచ్చేస్తుందండి. మీరు ఇలాగనైనా కానీ ఎలాస్టిక్ను వదిలేసేయచ్చు, లేదా పైన ఎలాస్టిక్ మీద అనేది కుట్టైనా కానీ వేసేసుకోవచ్చు. ఎలాస్టిక్ మీద కుట్టు వేసుకోవాలంటే ముందుగా సగానికి అనేది ఒక పిన్ను పెట్టేసుకోవాలి. పిన్ను పెట్టేసుకున్న తర్వాత ఈ చివర అనేది ఎలాస్టిక్ను ఇలా లాగేసి చూడండి, ఇలా లాక్కో ఇలా అనేది లాగి అనేది కుట్టు వేసేయాలండి. బాబిన్లో దారము అయిపోయిందండి. అయిపోయిందన్న ఇది లాగుతుంటే వెనక్కి వచ్చేస్తూ ఉంది క్లాత్, కుట్టు పడలేదు కాబట్టి. చూడండి, ఇలా అనేది కుట్టు వేసేసుకోవాలి.
ఇలా కుట్టు వేసేటప్పుడు పెద్ద కుట్టు పెట్టేసుకోండి. ఇప్పుడు పిన్ అనేది తీసేసుకోండి. పిన్ను పెట్టకుండా వేసారనుకోండి కరెక్ట్గా రాదు. అంటే ఒకటే దిక్కు అనేది కుచ్చు ఎక్కువగానే వస్తుంది లేదా తక్కువగానే వస్తుంది. ఇలా ఎలాస్టిక్ మీద అనేది కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇలా కుట్టు వేస్తే ఇలా అయితే కనుక ఉంటుందండి. ఎలాస్టిక్ అనేది ఇంక ఎటువైపు అనేది జరగదు. ఇప్పుడు లైనింగ్ వైపు అనేది తిప్పేసుకోవాలి. లైనింగ్ వైపు తిప్పేసుకున్న తర్వాత ఈ ఎలాస్టిక్ దగ్గర నుంచి అనేది కుట్టు వేసేసుకున్నాము. కొంచెం రబ్ చేసుకోండి ఎలాస్టిక్ అనేది. రబ్ చేసుకున్న తర్వాత లైనింగ్ క్లాత్ అనేది లోపలికి పెట్టేసి అసలైన క్లాత్ ఒకటి తీసేసుకోండి. తీసుకున్న తర్వాత ఈ అసలైన క్లాత్ మీద మాత్రమే అనేది కుట్టు వేసేసుకోండి. ఇలా అనేది కుట్టు వేసేసుకోవాలి. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ ఎలాస్టిక్ మీద అనేది కుట్టు వేసేయండి. ఎలాస్టిక్ మీద కుట్టు వేసుకున్న తర్వాత అసలైన క్లాత్ లోపలికి దోసేయండి. ఇందాక మనం అసలైన క్లాత్ బయటికి పెట్టేసి లైనింగ్ అనేది లోపలికి దోసాం కదా, ఇప్పుడు అసలైన క్లాత్ లోపలికి దోసేసి లైనింగ్ తీసుకొని ఇలా మడిచి పీసులు రాకుండా అనేది కుట్టు వేసేసుకోండి. అసలైన క్లాత్ కూడా పీసులు వచ్చేటట్టు ఉంటే కనుక మడిచి కుట్టు వేసుకోవాలి, కానీ అది పీసులు రాదండి, అందుకు మడతలేదు. ఇలా అనేది కుట్టు అనేది వేసేసుకోవాలండి. మనకు మిడ్డీ అనేది రెడీ అయిపోయింది అండి. కింద అనేది జిగ్జాగ్ వేపియాలండి. నా దగ్గర అయితే జిగ్జాగ్ మిషన్ లేదు కాబట్టి మనము వేరే వాళ్ళతో అనేది నేను జిగ్జాగ్ చేపిస్తానండి. మిడ్డీ అనేది రెడీ అయిపోయింది. కానీ మీకు ఇలా జిగ్జాగ్ లేకుండా అవసరం లేదనుకున్నప్పుడు మడిచి అనేది కుట్టుకోవచ్చు అండి. ఇలాగ చిన్నగా మడుచుకొని కుట్టుకోవచ్చు, కానీ జిగ్జాగ్ చేస్తే ఇంకా బాగా కానొస్తుందండి. ఇప్పుడు మిడ్డీ ఎలా వచ్చిందో చూద్దాము.
చూడండి, మిడ్డీ అదిరిపోయేటట్టు వచ్చింది కదా.
ఎంత పెద్ద గోల్ ఉందంటే అండి అస్సలు చూడండి, చీర మొత్తం ఐదు మీటర్లు పెట్టాం కాబట్టి గోల్ మటుకు చాలా ఎక్కువగా ఉందండి. మనకు మనం ఎలాస్టిక్ వేసుకున్నాం కాబట్టి ఇది ఒడుసుకొని కూడా ఒడుసుకోదండి, చాలా బాగుంటుంది. పిల్లలకు చాలా ఇష్టంగా కూడా వేసుకుంటారు. ఈ మిడ్డీ వేసుకొని లంగా ఓణి వేసుకున్నా బాగుంటుంది, ఏదైనా డిఫరెంట్గా టీ షర్ట్ వేసుకున్నా బాగుంటుంది. ఇంకా ఏదైనా పంజాబ్ డ్రెస్ టాప్ ఉంటుంది కదండి, కట్ టాప్స్, ఆ టాప్ వేసుకున్నా బాగుంటుంది. ఎన్ని రకాలుగైనా వేసుకోవచ్చండి ఇదైతే కనుక. దీనికి జిగ్జాగ్ చేయించి నేను వేసుకొని కూడా అనేది మీకు చూపిస్తానండి. జిగ్జాగ్ చేసిన తర్వాత ఎంత బాగుందో చూడండి, వేసుకుంటే కనుక చాలా బాగుంది. చాలా ఎక్కువ గోల్తో ఉంది కాబట్టి డ్రెస్ అయితే కనుక చాలా అంటే కనుక చా ఎంత గోల్ ఎక్కువగా ఉందో చూడండి. వేసుకుంటే కనుక మిడ్డీ అనేది చాలా బాగుందండి. ఇలా లంగా ఓణి మీదకి కానీ టీ షర్ట్స్, అలాగే వచ్చేసి టాప్స్, ఇంకో ఇంకా డిఫరెంట్ డిఫరెంట్గా అనేది వేసుకోవచ్చు అండి. దీని మీద అనేది చాలా బాగుంటాయి మిడ్డీ అనేది. మనకు ఎక్కువ క్లాత్తో కుట్టామంటే కనుక చాలా ఎక్కువగా వస్తుందండి. మనం లేదా ఒక మూడు మీటర్ల క్లాత్తో కూడా మిడ్డీ అనేది కుట్టొచ్చు. కానీ మూడు మీటర్ల క్లాత్తో కుట్టినా కానీ సరిగా అనేది ఉండదండి. అంటే ఇంత గోలు ఇంతగా అనేది అయితే కనుక రాదండి మనకైతే కనుక. నాకైతే కనుక వీడియో తీసే వాళ్ళు ఎవరూ లేరండి, నేను అందుకే కొంచెమే అనేది కనిపిస్తూ ఉంది. కానీ షార్ట్ వీడియోలో ఫుల్గా అనేది తీసి అయితే కనుక అప్లోడ్ చేస్తానండి. చాలా కుట్టడం కూడా అనేది చాలా ఈజీ అండి, మీరు ఈజీగా అనేది కుట్టుకోగలరు. చూసారు కదా ఫ్రెండ్స్, నచ్చితే కనుక మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంది అనేసి తప్పకుండా అనేది కామెంట్ అయితే చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. బాయ్.